ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం అక్టోబర్ 13వ తేదీ నుండి అక్టోబర్ 19వ తేదీ వరకు గల వారఫలాల్లో kanya రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kanya రాశి వారికి ఈ వారం రాహు ఏడో ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులలో నష్టాల్ని చవిచూసే అవకాశం ఉంది. మీ జాతకం అధికంగా కొవ్వు పదార్థాల్ని నివారించడం మరియు మీ సమతుల్య దినచర్య యొక్క ప్రభావం ఈ వారం మీ ఆరోగ్యంపై సానుకూలంగా కనిపిస్తుంది మరియు మీ ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుందని సూచిస్తుంది. అలాగే ఈ వారం మీరు మీ డబ్బును ఎప్పటికప్పుడు ఖర్చు చేయడానికి ప్రయత్నించే స్నేహితులు లేదా బంధువుల నుండి దూరంగా ఉండాలి. వ్యాపారం చేసే వ్యక్తులు కూడా వారం ప్రారంభ రోజుల్లో ఎలాంటి పెట్టుబడులు పెట్టడం మానేయాలి. మొత్తం మీద డబ్బు విషయాలకు సమయం మంచిది, కానీ మిమ్మల్ని మీరు అప్రమత్తంగా ఉంచుకుంటూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ వారం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోంది, కానీ కుటుంబ సభ్యుడి ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల వైద్య సంరక్షణ అవసరం కావచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. ఈ వారం మీరు మీ ఉన్నత అధికారులతో మరియు సబార్డినేట్లతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు. ఈ కార్యాలయంలో మీ ముందున్న అన్ని వివాదాల్ని తొలగించడం ద్వారా ఇది మీ ఇమేజ్ కి మాత్రమే ప్రయోజనం కలిగించదు, కానీ భవిష్యత్తులో అలా చేయడం ద్వారా మీరు పెంచే అవకాశాల్ని కూడా పెంచుకోగలుగుతారు. అలాగే ఈ సమయంలో IT, engineering మొదలైనవి చదివే విద్యార్థులు తక్కువ కృషి తర్వాత కూడా మంచి ఫలితాల్ని సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఏ పరీక్ష ఇచ్చినా మీ ప్రతిభ ప్రదర్శించడానికి మీకు మంచి మార్కులు లభించే అవకాశం లభిస్తుంది. ఇక kanya రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 34 సార్లు ఓం కేతవే నమః అని జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం kanya రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 14, 16 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.